ఆర్టీసీ అద్దె బస్సుల డ్రైవర్ల ఆందోళన, మెదక్లో విధులు బహిష్కరణ, మహిళలకు ఉచిత ప్రయాణంతో ఓవర్లోడ్ అవుతుందని ఆవేదన, బస్సు ఆపకపోతే మహిళ భర్త కొట్టేందుకు వచ్చాడని ఆగ్రహం, డ్రైవర్ ఫిర్యాదు, నిందితుడిపై కేసు. పెడతారు పెడతారు. బా వీళ్ళకి అధికారులు ఎంత సకా పని చేస్తారో శభాష్. నా దగ్గర దండు ఉంటే ఇలా వీళ్ళ అధికారుల మీద అందరి మీద నేను పూల పూలమాల వేసి చేద్దును. కేసు నిందితుని మీద ఫైన్. అరే బస్సు ఆపరనాయన అంటే ఆపుతలేరు మహిళలు, మీకు అర్థమవుతుందా సాబ్జీ? ఏదో ఏసీ రూములలో కూకున్నాడు కాదు, మీకు ఇచ్చిన అధికారులు మీకు ఇచ్చిన వెహికల్ పట్టుకొని రోడ్డు మీదకి రా. చెకింగ్ వాళ్ళు ఏడున్నారు ఏడున్నారు ఎలక పొక్కలు ఉన్నారా రాజు, మీకు తెలుస్తుంది. బస్సు ఆపుతలేరని ఏంది స్టూడెంట్స్, మహిళలు, ఏంది బీటెక్ డిగ్రీ ఇంటర్ పిల్లగాళ్ళు ఏడుస్తుర్రు, బస్సులు అర్ధ గంట కోటి వస్తాయని ఫిర్యాదులు ఉన్నాయి. ఏడవై ఎలక పొక్కలు రాసుకున్నారా? ఓ బస్సు ఆపలేదని ఒక అతను కర్ర వచ్చి అడిగినందుకు మొత్తం కేసు నమోదు చేసిల్లట. ఇగో గిదాని మార్పు, బ్రహ్మాండమైన మార్పు తెచ్చుకున్నాం మనం. మన మీద మనం కేసులు పెట్టుకోవడానికి తెచ్చుకున్న భయంకరమైన మార్పు ఇది. అద్దె బస్సు అట, బస్సులే ఆపుతలేరు, అర్ధ గంటకో బస్సు కానీ లే ఒక్కొక్క బస్సు కనబడుతున్నాయి, లేటుగా వస్తుంది, వచ్చిన బస్సులు ఓవర్లోడ్ అవుతున్నాయి. కొన్ని చోట్ల ఏంది అంటే మరి ఆపకపోతే వాళ్ళు ఏం చేస్తారు ప్రజలు? వాళ్ళు గమ్యస్థానాలకు పోవాలి, వాళ్ళకు కూడా బస్సు అనేది అవసరం కదా. ఉచిత ప్రయాణం ఇచ్చింది ఎవరి కోసం? రాష్ట్ర ప్రభుత్వం కోసమా, లేకపోతే ఎమ్మెల్యేలు, మంత్రులు, మహిళలకు సంబంధించి ఎవరైనా బస్సులో ప్రయాణిస్తారా? చూపెట్టమనురు. సామాన్యుల కోసం అని చెప్పి నీతులు చెప్తారు, మళ్ళీ నీతులు చెప్పి మళ్ళీ కేసులు నమోదు చేస్తారు. ఇక మరి దీనికి సంబంధించి ఇక ఏం చెప్పినా కట్టం వీళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు. ఇక ఏంది ఆర్థిక పరిస్థితి మీద ఏంది పూర్తి స్థాయిలో ప్రజెంటేషన్.